గత కొద్ది రోజుల క్రితం కల్లూరులోని ఇద్దరు వ్యాపారుల నుండి దాదాపు 2,13,000 రూపాయలు కాజేసిన ఘరానా మోసగాడిని కల్లూరు పోలీసులు అరెస్టు చేసి నిందితుడి నుండి 1,40,000 రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. ఈ డిసెంబర్ మాసంలోనే సదుం రోడ్లో పాల ఉత్పత్తుల వ్యాపారం నిర్వహించే ఓ మహిళ నుండి మాయ మాటలు చెప్పి 1,50,000 రూపాయలు మొదటి దఫాగా తీసుకున్న ఈ ఘరానా మోసగాడు మరొక్కసారి తక్కువ ధరకే స్కూటీ తీస్తానని చెప్పి ఫోన్ పే ద్వారా ఆమె వద్ద నుండి 15,000 రూపాయలు మళ్లీ కాజేశాడు. అంతటితో తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి మాయమయ్యాడు ఈ కేటుగాడు. అదే కేటగాడు మళ్ళీ పీలేరు రోడ్డులో దుకాణం నిర్వహించే ఓ వ్యక్తి నుండి అతి తక్కువ ధరలకే ఎలక్ట్రికల్ వస్తువులు మీకు తెచ్చిస్తా అని చెప్పి నాలుగు దఫాలుగా 12,000 చొప్పున వేసుకుని 48,000 రూపాయలు కాజేశాడు. అక్కడ కూడా తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి మాయమయ్యాడు. ఈ కేటుగాడిపై ఇద్దరు కేసు కల్లూరు స్టేషన్లో నమోదు చేయడంతో దర్యాప్తు చేపట్టిన కల్లూరు పోలీసులు ఈ కేటుగాడిని అరెస్టు చేసి అతని వద్ద నుండి 1,40,000 రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. అతనే శ్రీ సత్యసాయి జిల్లా బత్తలపల్లి మండలం చెందిన రమేష్ అనే వ్యక్తి. అతనిని కల్లూరు పోలీసులు కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. నగదు కూడా స్వాధీనం చేసుకున్నారు. కాబట్టి మిత్రులారా, ఎవరైనా సరే తక్కువ ధరకిస్తాము, రకరకాల మాయ మాటలతో మనల్ని మభ్యపెట్టి మోసం చేసేందుకు మన చుట్టుపక్కలే తిరుగుతుంటారు. కాబట్టి కొత్త వారిని నమ్మకండి. ఉచితం అనేది మోసం అని గ్రహించండి. పలు జాగ్రత్తలు తీసుకోండి. మనం పైసా పైసా కూడబెట్టుకున్న డబ్బులను మోసం చేసి కాజేసేందుకు కేటగాళ్ళు మన చుట్టుపక్కలే తిరుగుతుంటారు. తస్మాత్ జాగ్రత్త.